Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే recipe వచ్చేసి నోట్లో నీళ్ళూరించే మన తెలుగింటి recipe Bendakaya pulusu అండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుందాం. నెక్స్ట్ ఒక 3-4 పొట్టు తీయని వెల్లుల్లి ఉంటాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటిని వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిపోయాయండి. నెక్స్ట్ ఇందులో టమాటో పీసెస్ వేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బెండకాయ పీస్ అనేది ఆయిల్లో మగ్గిపోతుందండి. నెక్స్ట్ కొన్ని మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు మెంతులు వేయడం వల్ల బెండకాయ అనేది జిగురు లేకుండా ఉంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా మగ్గిపోయాయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే కారం చూసి వేసుకోవాలి. మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కారం అవన్నీ బాగా మగ్గుతాయి. మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, ఆయిల్ అయితే ఇలా బయటికి వదులుతుంది. నెక్స్ట్ ఇందులో 1 కప్ చింతపండు పులుసు వేసుకుందాము. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేద్దాము. మొత్తం చింతపండు వేయడం వల్ల పులుపు ఎక్కువగా ఉంటుంది, కొన్ని వాటర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం సాంబార్ పౌడర్, అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. చూసారా, ఇలా లైట్గా మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. బెల్లం వేయడం వల్ల అంత పులుపు తెలియదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శనగపిండి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇది వేయడం వల్ల పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక 5-6 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఓకే అండి, మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా ఫ్రెండ్స్, Bendakaya pulusu అయితే ఎలా మరుగుతుందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.